వైట్ వైట్ కంటైనర్.
ఇది వైట్ కంటైనర్.
దీంట్లో పగిలిన ఇంజెక్షన్ సంబంధించిన గ్లాస్ యాంపుల్స్ అన్ని ఇందులో వేస్తాము. తర్వాత ఆపరేషన్లో ఉపయోగించిన నీడిల్స్ కానివ్వండి, బ్లేడ్స్, సర్జరీకి ఉపయోగించినటువన్నీ వచ్చేసి ఇవన్నీ వైట్ కంటైనర్లో యూస్ చేస్తాం.
సిస్టర్, ఎల్లో కంటైనర్ ఎందుకు వాడతారు?
ఇందులో బాడీ పార్ట్స్ అండి, బ్లడ్ కంటైనర్, డ్రెస్సింగ్ బ్యాండేజ్లు, blood stain cotton woods, antibiotic vials, placenta. ఒక సర్జరీ పేషెంట్స్ తర్వాత ప్లెజెంటా ఏమన్నా ఉంటే బాడీ పార్ట్స్ అన్ని ఎల్లో కంటైనర్లో యూస్ చేస్తాం.
సిస్టర్, రెడ్ కంటైనర్ ఎందుకు యూజ్ చేస్తారు?
ఇందులో plastic syringes, catheters, Ryle's tubes, I V tubes, aprons, gloves, urine bag, blood bags అన్ని, ఆల్ ప్లాస్టిక్ అన్ని ఐటమ్స్ అన్ని రెడ్ దాంట్లో యూస్ చేస్తాం.
సిస్టర్, బ్లూ కంటైనర్ ఎందుకు యూజ్ చేస్తారు?
బ్లూ కంటైనర్ వచ్చేసి అన్ని కంటే అన్నిటికంటే బ్లూ కంటైనర్ డిఫరెంట్గా ఉంటుంది. ఇది first sodium hypochlorite solution use చేసి క్లీన్ చేసిన తర్వాతనే ఇందులో metal items, implants, ampoules, glass items blue container use చేస్తాం.